ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్థబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. నిన్నటి రోజున అగస్త్య మహర్షి సుబ్రహ్మణ్య స్వామిని కాశీ మహిమ గురించి నాకు చెప్పి నా కాశీ విరహాన్ని పోగొట్టమండి పోగొట్టండి స్వామి, నా విరహాన్ని పోగొట్టండి అని అంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరు ముఖములు గలవాడనౌదుగాని జ్ఞానవంతుండనగువాడనౌదుగాని కాశీక్షేత్ర మహిమంబు ఘనత దాల్చి చెప్పనలవియే అలశేషునకును. అంటే స్వామి మీరు అలా అనకండి స్వామి, నాకేం తెలుసయ్యా కాశీ గురించి అని మీరు అనవలసినటువంటి పని లేదు స్వామి. నువ్వు కాశీ గురించి ఎప్పుడు విన్నావో తెలుసా స్వామి? నువ్వు చిన్న పిల్లాడిగా ఉన్నప్పుడు, అంటే ఇంకా నువ్వు మీ అమ్మ దగ్గర పాలు తాగుతున్నటువంటి సమయం, నువ్వు మీ అమ్మగారి దగ్గర పాలు తాగుతున్నావు. ఆ సమయంలో పార్వతీదేవి కొంగును చాటు వేసుకుని నీకు పాలిస్తోంది అమ్మ. ఆ సమయంలో మహాదేవుడైనటువంటి ఆ శంకరుణ్ణి ఒక ప్రశ్న వేసింది అమ్మ పార్వతీదేవి.
ఆ ప్రశ్న వేసిన తర్వాత, ఏమయ్యా పిల్లవాడు పాలు తాగుతున్నాడు, అలా పాలు తాగుతూ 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 నువ్వేమన్నా కథలు చెప్తే వాడు నిద్రపోతాడు, అందుకని ఏదన్నా కథ చెప్పవయ్యా అని అమ్మ అయ్యని అడిగింది. అప్పుడు నాన్న శంకరుడు కాశీకి సంబంధించినటువంటి కథలను ఎన్నింటినో చెప్తూ ఉండగా అమ్మ పాలు తాగుతూ తాగుతూ ఆ కథలను నువ్వు ఊ కొడుతూ వింటూ నువ్వు నిద్రపోయేవాడివయ్యా. ఆనాటి నుండి కాశీకి సంబంధించినటువంటి మహిమలన్నీ నీకు తెలుసు. విశ్వనాథుడికి తెలిసినంతగా కాశీ గురించి ఎవ్వరికీ తెలియదు. ఎందుచేతను అంటే అది ఆయన చేతనే సృష్టించబడినటువంటి క్షేత్రం కాబట్టి. మరి విశ్వనాథుడికి తెలిసినటువంటి ఆ కథలు ఎవరికి చెప్పారు? ఆయన పార్వతీదేవికి చెప్పాడు. అమ్మ అడిగింది కథలు చెప్పమని, అయ్య చెప్పాడు. అలా నాన్న అమ్మకి కథలు చెప్తూ ఉండగా మధ్య మధ్యలో అమ్మ కొన్ని ప్రశ్నలు వేస్తూ ఉంటే వాటన్నింటికీ కూడా ఆయన సమాధానాలు చెప్తుంటే అవన్నీ కూడా నువ్వు విన్నావయ్యా కుమారస్వామి. ఎవరి ఇంటికి సంబంధించినటువంటి రహస్యాలు ఆ ఇంటి వాళ్ళకే తెలుస్తాయి తప్ప బయట వాళ్ళకి మా బోటి వాళ్ళకి తెలుస్తాయా? వారణస్యాస్తు మహిమా శైలభువే ముదా యథా యథా సమాకర్ణి తదత్సుంగ నివాసిన తథా కథయ షడ్వక్త్ర తక్షే తకే తత్కే క్షత్రం మే అతిరోచతి. స్వామి, కాశీక్షేత్రం అంటే నాకు చాలా పిచ్చి, అందుకని ఆ కథలను నాకు వినిపించు స్వామి అని ఎప్పుడైతే అన్నాడో అగస్త్యుడు, ఒక్కసారి పులకాంకితుడైపోయాడు సుబ్రహ్మణ్య స్వామి, పులకించిపోయాడు. ఈయన కూడా కాశీ కోసం కాశీకి వెళ్ళాలి, అక్కడ నివసించాలి, ఏదో క్షణికోద్రంలో క్షణికోద్రేకంలో ఏదో పొరపాటు జరిగిపోయింది, నేను కోప్పడిపోయి ఇంక నేను ఎప్పటికీ రానే రాను అని ఒక ప్రతిజ్ఞ చేసి వచ్చేశాను అని ఎన్ని ప్రయత్నాలు చేసినా కాశీకి వెళ్ళేటటువంటి అవకాశం దొరకటం లేదని నాకు పిచ్చే మహర్షి, నేను పిచ్చివాడిని అయిపోయి ఉన్నాను. సరే, ఈ విధంగానైనా సరే కాశీ గురించి చెప్పి నేను కొంత కాశీ వియోగ దుఃఖం తగ్గించుకుంటాను, విని నువ్వు కొంత తగ్గించుకో అని అంటుంటే ఈ ఇద్దరి పిచ్చి వాళ్ళ వైపు కూడా లోపాముద్ర కళ్ళు ఆర్పకుండా నోరు తెరిచి అలా చూస్తూ ఆవిడ ఆశ్చర్యపోతుంది.
స్వామి అంటున్నాడు, అగస్త్య, చాలా బాగా గుర్తించావయ్యా. నేను కాశీకి సంబంధించినటువంటి కథలను ఎలా విన్నాను అనేటటువంటి విషయాన్ని కూడా నువ్వు పసిగట్టేశావు. మా అమ్మ నాకు పాలిస్తున్నప్పుడు ఆ పాలు తాగడం మానేసి నేను మా నాన్నగారు చెప్తున్నటువంటి కథలను వినేవాణ్ణి అనేటటువంటి విషయం నువ్వు గ్రహించావు. యథార్థమే. మా అమ్మ అనుకునేది నేను తన దగ్గర పాలు తాగుతున్నాను అని అనుకునేది. కానీ నేను నాన్నగారు విశ్వనాథుడి నోటి నుంచి వచ్చేటటువంటి కాశీ కథామృతాన్ని తాగేవాడినయ్యా అని చెప్తున్నాడు సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామికి అష్టోత్తర శతనామాలలో గుహ్య అని ఒక పేరు ఉంటుంది. గుహ్యం అంటే రహస్యంగా ఉండేది అని అర్థం. గుహ్యానాం పరమం గుహ్యం అవిముక్తమిహేరితం తత్ర సన్నిహితా సిద్ధి తత్ర నిత్యం స్థితో విభో. నిజానికి ఎవరికి పడితే వాళ్ళకి ఈ కాశీకి సంబంధించినటువంటి రహస్యాన్ని గురించి చెప్పకూడదయ్యా. లోకంలో ఎవరైనా నీకేం నీ ఇంటి రహస్యం చెప్పవయ్యా అంటే ఇంటి గుట్టు ఎవరైనా బయట పెడతారా? ఇది నా ఇంటికి సంబంధించినటువంటి రహస్యం అయినప్పటికీ కూడా నువ్వు ఉన్మత్తుడవైపోయి ఉన్నావు కాబట్టి, ఉన్మత్తుడంటే పిచ్చివాడు, అది రహస్యమే అయినా సరే నేను నీ గురించి చెప్తానయ్యా అని చెప్పడం ప్రారంభించాడు కుమారస్వామి. కుమారస్వామి అపూర్వమైనటువంటి ఆ కాశీ మహిమలు చెప్పడం మొదలుపెట్టాడు. మొదలుపెట్టి లోకంలో పరమాత్మ అనేవాడున్నాడా అని ఎవరికైనా అనుమానం వస్తే పరమాత్మ యొక్క ఉనికిని తెలుసుకోవడానికి అనేక రకములైనటువంటి మార్గాలలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు మహానుభావులు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి కాశీ మహిమల గురించి చెప్పడానికి ఎన్నుకున్నటువంటి విధానం కార్యరూపాన్ని చూస్తూ కారణరూపాన్ని గుర్తించడం. మన సాంప్రదాయంలో ప్రత్యక్ష దర్శనము, అనుమాన దర్శనము, ఉపమాన దర్శనము అని మూడు రకాల దర్శనాలు ఉన్నాయి. ఉదాహరణకి నేను చదువుతున్నటువంటి ఈ పుస్తకం నాకు ప్రత్యక్షంగా కనిపిస్తుంది. అలాగే మీరందరూ వింటున్నటువంటి మొబైల్ ఫోనులు మీకు ప్రత్యక్షంగా కనిపిస్తున్నాయి. దాదాపుగా కొన్ని వేల మంది ప్రతిరోజు ఈ కాశీఖండాన్ని ఒక పది నిమిషాల పాటు వింటున్నారు.
కానీ ఇక్కడ నుంచి చెప్తున్నటువంటి నేను మీకు కనిపించను. అసలు కొంతమంది అయితే నన్ను కనీసం ఒక్కసారి కూడా చూసి ఉండే ఉండలేదు ఈ వింటున్న వాళ్ళల్లో. కానీ నేను వినిపిస్తున్నటువంటి కాశీఖండం యొక్క దివ్యమైనటువంటి అనుభూతిని పొందుతున్నారు. అది కాశీఖండం యొక్క గొప్పతనం. అందువల్ల కొన్ని ప్రత్యక్షముగా కనపడకపోయినా మనం ఒప్పుకోవలసినటువంటివి ఉంటాయి. ఇంకా కొన్ని శబ్దము వలన గ్రహించి ఒప్పుకుంటాం. ఇద్దరు స్నేహితులు అలా వెళుతున్నారు. అలా వెళుతూ ఉంటే వాళ్ళ ఎదురుగుండా ఒక పెద్ద కొండ ఉంది. ఆ కొండ మీద పొగ వస్తుంది. మొదటి స్నేహితుడు రెండవ స్నేహితుడితో చెప్తున్నాడు, ఒరై ఆ కొండ మీద నిప్పు ఉందిరా, పెద్ద కొండ, నిప్పుని వీడు చూడలేదు, కేవలం పొగని మాత్రమే చూస్తున్నాడు. కానీ కొండ మీద నిప్పు ఉంది అని వీడంటే ఎలా నమ్ముతాను చెప్పండి? పొగను చూసి అక్కడ నిప్పు ఉంది అన్నాడు. అక్కడ నిప్పు ఉందా ఎలా నిర్ధారిస్తాం అంటే నిప్పు లేనిదే పొగరాదు గనుక. ఇక్కడ పొగకి కారణము నిప్పు, కారణమైనటువంటి నిప్పు మనకి కనబడటం లేదు, కార్యమైనటువంటి పొగ మనకి కనిపిస్తుంది. కార్యమైనటువంటి పొగను చూసి కారణమైనటువంటి అగ్నిని ఊహిస్తాం. దీన్నే తర్కమని కూడా అంటారు. అయితే ఇదేం అసత్యం కాదు, ఇది కూడా ఒక ప్రాణం ప్రమాణమే. ఎందుకంటే వీడు పొగను చూసి అగ్ని ఉన్నది అన్నాడు, నిజంగా నిప్పు ఉందా లేదా అని ఆ కొండ ఎక్కి చూస్తే అక్కడ నిజంగానే నిప్పు ఉంటుంది, అది మనకి కనిపిస్తుంది. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి కాశీ గురించి అగస్త్యుడికి చెప్పడానికి ఎంచుకున్నటువంటి విధానం కూడా మన కంటికి కనపడుతున్నదంతా కూడా కార్యమైతే దీనికంతటికీ వెనకాతల ఒక కారణం ఉండాలి, ఆ కారణమే ఒక పరమాత్మ అని ఆ విధానంలో సుబ్రహ్మణ్య స్వామి కాశీ మహిమ గురించి అగస్త్య మహర్షి అగస్త్య మహర్షికి చెప్పడం ప్రారంభిస్తున్నాడు అనేటటువంటి ఈ ఘటన దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశీలరా. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.